రాష్ట్రంలో లక్ష కోట్ల రూపాయల నిధులతో రాష్ట్ర పరిధిలో ఉన్న జాతీయ రహదారులు అభివృద్ధి చేయడానికి ఓ ప్రత్యేక కార్యాచరణ ప్రణాళిక తయారు చేశామని ఆంధ్ర రాష్ట్ర జాతీయ రహదారులు చీఫ్ ఇంజనీర్ వి రామచంద్ర చెప్పారు మంగళవారం శ్రీకాకుళంలో మీడియాతో మాట్లాడుతూ కేంద్ర రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ చొరవతో రాష్ట్రానికి లక్ష కోట్ల రూపాయలు మంజూరు చేశారని విడతల వారీగా టెండర్లు పిలిచి పనులు ప్రారంభిస్తామని తెలిపారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రహదారులకు మహర్దశ వచ్చింది అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి ఫలితంగా విడతల వారీగా రానున్న మూడేళ్లలో మూడు లక్షల కోట్ల రూపాయలు మన రాష్ట్రానికి ఇవ్వడానికి అంగీకరించారని జాతీయ రహదారులు విస్తరించడం వల్ల రోడ్లు సర్వాంగ సుందరంగా తయారై పెట్టుబడులు రాష్ట్రానికి అత్యధికంగా రావడానికి అవకాశం ఉంటుందన్నారు రాష్ట్రంలో ఎనిమిది వేల ఏడు వందల నలభై నాలుగు కిలోమీటర్ల పొడవునా జాతీయ రహదారి ఉందని ఇందులో నాలుగు వేల మూడు వందల కిలోమీటర్లు రాష్ట్ర హైవే ఉందని రామచంద్ర వివరించారు అధ్వానంగా ఉన్న రహదారులు అభివృద్ధి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది అని అన్నారు మరో యుద్ధ ప్రాతిపదికన చేపడతామని రామచంద్ర స్పష్టం చేశారు రాష్ట్రంలో జిల్లాల వారీగా రహదారుల శాఖ ఇంజనీర్లు ఇచ్చిన మరమ్మత్తు ప్రతిపాదన పనులు ఎంతవరకు నిజమో కాదో తెలుసుకునేందుకు ప్రభుత్వం రెండు జిల్లాలకు ఓ సీనియర్ చీఫ్ ఇంజనీర్లను నియమించింది ఈ సందర్భంగా తెలిపారు పర్యటనలో శ్రీకాకుళం జిల్లా రహదారులు మరియు భవనాల శాఖ పర్యవేక్షణ ఇంజనీర్ పి సత్యనారాయణ ఇతర ఇంజనీర్లు పాల్గొన్నారు మన సీఎం గారు మెయింటెనెన్స్కి రోడ్ మెయింటెనెన్స్కి రోడ్ ప్యాచ్ వర్క్స్కి వాటికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తూ అద్వానంగా ఉన్న రోడ్లన్నింటినీ కూడా బాగు చేసి ప్రజలకి సౌ అసౌకర్యాన్ని తగ్గించి మంచి రోడ్లు చేయాలని సంకల్పించారు ఆ సంకల్పానికి ముందు ఐదు వందల యాభై కోట్లు తర్వాత వెయ్యి కోట్లు తర్వాత ఇంకో దఫాలో వెయ్యి ఇంకో వెయ్యి కోట్లు ఇద్దామని నిశ్చయించారు సో ఇంత డబ్బు ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు ఏ రోడ్లు అయితే బాగున్నాయో ఏ రోడ్లు బాగోలేవో ఒకసారి అన్నీ చూసి కరెక్ట్ ఎస్టిమేట్లు ఇచ్చి కరెక్ట్ రోడ్లు చేయాలి అసలు అన్ని రోడ్లు కూడా పాటల్ ఫ్రీ ఉండాలని ఆయన మిషన్ పోర్టల్ ఫ్రీ టూ కింద నిర్ణయించారు దానికి ప్రతి జిల్లాలకి రెండే జిల్లాలకి ఒక సీనియర్ చీఫ్ ఇంజనీర్ అందరినీ వేశారు సో ఆ నేపథ్యంలో నేను మన శ్రీకాకుళం జిల్లాకి విజయనగరం జిల్లాకి నన్ను ఇన్ఛార్జ్గా వేశారు అలాగే మిగతా చీఫ్ ఇంజనీర్లు అందరినీ కూడా అన్ని జిల్లాలకి వేశారు సో వారం రోజులు టైం ఇచ్చారు మేమందరం కూడా ఇవి సబ్మిట్ చేసిన ఎస్టిమేట్లు ఈ ప్రాయాచోక్స్ అన్ని కరెక్టో కదా చూసి దాని నుంచి ఇంకా అవసరం ఉంటే ఏమైనా మిస్సింగ్ ఉంటే యాడ్ చేయాలి అనవసరమైన ఇచ్చి ఉంటే అది ఇమీనియట్గా తీసేయాలి ఇటువంటి ఇందులో ఎటువంటిది లేదు రోడ్ ఏది రోడ్ అయితే బ్యాడ్గా ఉందో దాన్ని మాత్రం ఇంపార్టెన్స్ ఇవ్వమన్నారు సో దాని గురించి అని రెండు రోజులు నేను ఈ జిల్లాలకు ఇన్స్పెక్షన్కి వచ్చాను సో ఇవన్నీ పూర్తి చేసుకున్నాక నివేదిక సబ్మిట్ చేశాక మనకి ఫైనల్గా టెండర్స్కి వెళ్ళడం ఈ రోడ్లన్నీ కూడా నెక్స్ట్ డిసెంబర్ ఈ డిసెంబర్ నుంచి ప్రారంభించి ఆటోల ఫీ రెండు మూడు నెలల్లో మొత్తం పూర్తి చేద్దాము ప్రణాళిక రచించ స్టేట్ రోడ్ తర్వాత ఇంకా నా సబ్జెక్ట్ నేషనల్ హైవేస్కి వస్తే మన స్టేట్లో ఎనిమిది వేల ఏడు వందల నలభై నాలుగు కిలోమీటర్లు నేషనల్ హైవేస్ ఉంది అందులో ఎన్హెచ్ఏ వాళ్ళు సుమారు నాలుగు వేల మూడు వందలు చూడగా ఇంకో నాలుగు వేల మూడు వందలు స్టేట్ ఎన్హెచ్ చూస్తున్నది దానికి నేను ఇన్ఛార్జ్ని సో ఇందులో కూడా ఈసారి యాన్యువల్ ప్లాన్లో సీఎం గారు చాలా భారీగా తీసుకురావాలని యాన్యువల్ ప్లాన్లో సుమారు లక్ష కోట్లు లక్ష కోట్లతో ప్రణాళిక రూపొందించాం నేషనల్ మొన్న గడ్కరీగా రీసెంట్గా వచ్చినప్పుడు ఆయన రాష్ట్రానికి లక్ష కోట్లు యాన్యువల్ ప్యాన్లో మంజూరు చేస్తా అని చెప్పారు సో దానికి మేము ప్రణాళిక చేస్తున్నాం దాని ప్రకారం లక్ష కోట్లకి యాన్యువల్ ప్యాన్లో ఎస్టిమేట్స్ సిద్ధం చేస్తున్నాం మార్చి లోపల యాభై కోట్లు నెక్స్ట్ మార్చ్ లోపల మిగతా యాభై కోట్లు చేసి ఈ వర్క్స్ అన్నీ చేస్తే నేషనల్ హైవేస్ అన్ని కూడా మనకి రోడ్లు మంచి దీనికి వస్తాయి రోడ్లు బాగుంటే మన రాష్ట్రానికి పెట్టుబడులు కూడా ఇప్పుడు అవుతాయని ఆ విధంగా సీఎం గారు ఇచ్చిన సూచన ప్రకారం మేము ముందుకు వెళ్తున్నాం